ఇక కారులో నుంచి అయితే చంచలమ్మని తీసుకొని వస్తూ ఉంటారు ఇంటికి. ఇక చంచలమ్మని అలా కారులో తీసుకొని వచ్చి దిగు అని చెప్పేసి అంటూ దగ్గరుండి సింధూర, కేశవ వాళ్ళైతే చంచలమ్మని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక చంటి అయితే చాలా కంగారుగా బయటన మంచం అవన్నీ వేస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మని అయితే పడుకోబెడుతూ ఉంటారు. అలా పడుకోబెట్టగానే చంచలమ్మ కళ్ళు తెరిచి వీలేంటి గొర్రెల మందలా ఎలా ఉన్నారు అని చెప్పేసి అనేసరికి అందరూ అత్తమ్మ, అక్క, వదిన అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏంటమ్మో ఈ గొర్రెల మంద మొత్తాన్ని మేనేజ్ చేయాలా అనేది అనుకుంటూ ఉంటుంది చంగాలమ్మ. ఇక ఏంటి అత్తమ్మ అలా చూస్తుంది అని చెప్పేసి చాముండి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇందులో సింధూర ఎవరో అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది చంగాలమ్మ. ఇక చంటి వీళ్ళందరైతే అలా చూస్తూ ఉంటారు. ఏంటత్తమ్మ అలా చూస్తున్నావు కొత్తగా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక కూర్చోబెడుతూ ఉంటాడు కేశవ. అలా చంచలమ్మని పడుకుని ఉన్న చంచలమ్మని కూర్చోబెట్టేసరికి ఇక కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటుంది చంచలమ్మ. చంచలమ్మ అలా కూర్చొని అటు ఇటు చూస్తూ ఉండగా ఏంటత్తమ్మ అటు ఇటు చూస్తున్నావు, ఇది మన ఇల్లే, మన ఇంట్లోనే నువ్వు ఉంటున్నావు అత్తమ్మ అని చెప్పేసి చాముండి అయితే అంటూ ఉంటుంది. అమ్మ సింధూరా, ఇతనే సింధూరా అనుకుంటా అని చెప్పేసి, అమ్మ సింధూరా నిన్ను అసలు చూస్తాను అనుకోలేదమ్మా అని చెప్పేసి దగ్గరకు తీసుకొని పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటుంది చంగాలమ్మ. నాకు అయిన పరిస్థితికి నిన్ను ఇక చూడలేనేంటో అని చాలా కంగారు పడ్డాను, నిన్ను చూశాను కదా నాకు అది చాలు అని చెప్పేసి చంగాలమ్మ అయితే అంటూ ఉంటుంది. అదేంటిది చాముండిని పట్టుకుని సింధూర అంటుంది అమ్మ అని చెప్పేసి చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సింధూర కూడా షాక్ అవుతూ ఉంటుంది చంగాలమ్మ ప్రవర్తనకి. ఇక కేశవ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అసలు మీరు అందరినీ నేను చూస్తాను అనుకోలేదు, నాకు ఎంత భయమేసిందో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అంటూ మాట్లాడేసరికి అందరూ చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అందరూ డౌట్గా చూసేసరికి చంగాలమ్మ అయితే వీళ్ళేంటి డౌట్ పడుతున్నారా ఏంటా నా మీద అనేది అనుకుంటుంది.